కూటమి ప్రభుత్వ 100 రోజుల పాలనను అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పథకాలను జనానికి వివరిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతోందని మాజీ మంత్రి పరిటాల సునీత అన్నారు. అనంతపురం రూరల్ మండలం పాపంపేటలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ 41వ డివిజన్లో ఇంటింటికి వెళ్లి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. అనంతపురం జిల్లా చాలవేముల ఎస్సీ బీసీ కాలనీల్లో సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పర్యటించారు. శ్రీ సత్యసాయి జిల్లా గుడిపల్లిలో మంత్రి సవిత పర్యటించి సీసీ రోడ్లకు భూమి పూజ చేశారు. వైఎస్సార్ జిల్లా పులివెందుల నియోజకవర్గం లోపట నూతలలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి పాల్గొన్నారు. కర్నూలు 1వ వార్డులో ఆ పార్టీ సీనియర్ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొనగా వీకర్ సెక్షన్ కాలనీలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రజల్ని కలిశారు. సంక్షోభంలోనూ సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కిందని ఆమె చెప్పారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ వసంతరాయపురంలో ప్రజల్ని కలిశారు. బాపట్ల జిల్లా వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు క్రాప గ్రామంలో ఇంటింటికి వెళ్లి 100 రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ఎన్టీఆర్ జిల్లా ముచ్చింతాలలో, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య చెన్నారావుపాలెంలో ఇంటింటికి వెళ్లారు. 100 రోజుల్లో ప్రజలకు చేకూర్చిన లబ్ధిని వివరించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ఇంటింటికి తిరుగుతూ 100 రోజుల పాలన గురించి ప్రజలకు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పూలపల్లిలో మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో రైతులు ఆకుపచ్చ జెండాతో ప్రదర్శన నిర్వహించారు.